Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వరుస ఫెయిల్యూర్స్ తో కష్టాల్లో ఉన్న పూరి జగన్నాథ్ అప్కమింగ్ సినిమా విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తన రెగ్యులర్ స్టైల్ ను పక్కన పెట్టి కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు. ఇన్నాళ్ళు ఓ లెక్క, ఇక నుంచి ఒక లెక్క అన్నట్టుగా ఉంది పూరి తీరు అంటున్నారు ఇండస్ట్రీ జనాలు.
లైగర్, డబుల్ ఇస్మార్ట్ సినిమాలు ఫెయిల్ అవ్వటంతో షార్ట్ బ్రేక్ తీసుకున్న పూరి ఈసారి ఎలాగైనా సక్సెస్ కొట్టాలన్న కసితో కష్టపడుతున్నారు. అందుకే తన రెగ్యులర్ స్టైల్ను పక్కకు పెట్టి కొత్తగా ట్రై చేస్తున్నారు. ఇప్పటికే విజయ్ సేతుపతితో సినిమా ప్రకటించిన డాషింగ్ డైరెక్టర్ ప్రీ ప్రొడక్షన్ టైంలో కొత్తగా కనిపిస్తున్నారు. గతంలో ఏ సినిమా విషయంలో కూడా పూరి తన స్క్రిప్ట్ను మరో రచయితతో డిస్కషన్ చేసినట్టుగా కనిపించలేదు. కానీ పూరి సేతుపతి సినిమా కథను లెజెండరీ రైటర్ విజయేంద్ర ప్రసాద్తో డిస్కస్ చేశారు. ఆయన ఇన్పుట్స్ కూడా తీసుకున్నారు. స్క్రిప్ట్ ఫైనల్ చేయటం నుండి ఆర్టిస్ట్ సెలక్షన్ వరకు ప్రతి స్టెప్ చాలా జాగ్రత్తగా వేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాలో టబు, దునియా విజయ్ నటిస్తున్నట్టుగా కన్ఫర్మ్ చేశారు. తాజాగా ఈ లిస్ట్లో సంయుక్త మీనన్ కూడా యాడ్ అయ్యారు. మంచి నటులుగా పేరు తెచ్చుకున్న వారికి అవకాశం ఇస్తూ ఉండడంతో ఒక్కో అప్డేట్తో అంచనాలు డబుల్ అవుతున్నాయి.